హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు మన వీడియోలో charan's kitchen వీడియోలో కాలీఫ్లవర్తో ఫ్రై ఎలా చేసుకోవాలి అనేది చూపిస్తాను. సూపర్గా ఉంటుందండి క్యాలీఫ్లవర్ ఫ్రై. కొంతమంది కాలీఫ్లవర్తో కర్రీ చేస్తే కూడా తినరు, ఇలా చేసి పెట్టండి, ఫ్రై సూపర్గా ఉంటుంది. ముందుగా అయితే అందుకోసం నేను కాలీఫ్లవర్ ఒకటి తీసుకొని వెనక పార్ట్ అంతా కూడా ఇలా కట్ చేసేసుకోవాలా. ఇలా కట్ చేసేసుకొని కాలీఫ్లవర్ని అంత సన్న ముక్కలు కాకుండా అంత పెద్ద ముక్కలు కాకుండా మీడియం సైజు ముక్కలు కట్ చేసుకోవాలా. ఇలా కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇలా కట్ చేసినటువన్నీ కూడా ఒక గిన్నెలో పెట్టుకొని పక్కన పెట్టుకొని స్టవ్ మీద ముందే వాటర్ పెట్టుకున్నానండి నేను. వాటర్ బాగా తెల్లాల. ఈ వాటర్ ఈ విధంగా తెల్లిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చి పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చి సాల్ట్ వేసాను. సాల్ట్ పసుపు వేసుకొని వాటర్ బాగా మరిగిన తర్వాత ఇందులో కాలీఫ్లవరు కట్ చేసి పెట్టుకుంటాం కదా ముక్కలు, అందులో పోసేసుకోవాలా. ఈ కాలీఫ్లవర్ ఇందులో పోసుకుంటాం వల్ల వేడి నీళ్ళలో డస్ట్ ఏమన్నా ఉన్నా సపరేట్ అయిపోతుందండి. ఏం ఉడకబెట్టిన అవసరం లేదు. జల్లిగింతతో ఇలా కాలీఫ్లవర్లన్నీ కూడా ఒక బౌల్లో పోసేసుకుంటున్నాం. ఇలా పెట్టుకొని పక్కన పెట్టేసుకున్నాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఇవన్నీ ఒక కప్పులో పెట్టుకున్న తర్వాత స్టవ్ వెలిగించి బాండిల్ పెట్టి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసి మనం కాలీఫ్లవర్ వచ్చి వేడి నీళ్ళలో తీసి పక్కన పెట్టుకున్నాం కదా, అవి ఇందులో వేసుకొని 10 నిమిషాలు 15 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. గ్యాస్ సిమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలా. ఈ కొంచెము ఇలా ఫ్రై అయిన తర్వాత మనము గ్యాస్ ఆఫ్ చేసుకున్నాం. చూడండి కలర్ కూడా చేంజ్ అయింది. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇది తీసి పక్కన పెట్టేసుకున్నాం. ఇప్పుడు మసాలాకి వేసుకున్నాం. ఇప్పుడు మిక్సీ గిన్నెలో 2 టేబుల్ స్పూన్లు వచ్చి ధనియాలు, 1 టేబుల్ స్పూన్ వచ్చి జీలకర్ర, 4 టేబుల్ స్పూన్లు వచ్చి నువ్వులు వేసాను. ఇవంతా కారము తగినంత వేసుకొని దాల్చిన చెక్క కొంచెము ఇవి అన్నీ కూడా వేసిన తర్వాత మిక్సీ పట్టుకోవాలా. అంత మెత్తగా పట్టకూడదండి మిక్సీ, కొంచెం బరగ్గా పట్టుకోవాలి మిక్సీ. ఈ పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండిల్ పెట్టి 4-5 టేబుల్ స్పూన్లు ఆయిల్ పోసి పోపు దినుసులు అన్నీ వేసుకొని మీడియం సైజు ఆనియన్స్ ఒకటి కట్ చేసుకున్నాను. ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా ఇందులో పోసుకొని ఫ్రై చేసుకోవాలా. ఇవి కొంచెం దోరగా ఫ్రై అయినాక పచ్చిమిర్చి 2-3 కట్ చేసుకున్నటివి, కరివేపాకు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇలా ఫ్రై అయిన తర్వాత మనము కాలీఫ్లవరు ఇంతకుముందే ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఇందులో వేసుకొని తగినంత సాల్ట్ వేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఈ కాలీఫ్లవర్ ముక్కలు కూడా ఇందులో పోసేసుకోవాలండి. ఈ గ్యాస్ సిమ్లో పెట్టుకొని 10 నిమిషాలన్నా ఫ్రై చేసుకోవాలి. నిదానంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి, ముక్క అనేది ఇరిగిపోతుంది. ఈ విధంగా ఫ్రై చేసుకుంటూ ఈ విధంగా చూడండి, కలరు చేంజ్ కూడా అయింది. గోల్డ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేశాను. ఇలా ఫ్రై అయితేనేనండి మనకి టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. మనము మిక్సీ పట్టుకున్నాం కదా మసాలా, ఆ మసాలా కూడా ఇందులో వేసేసుకొని మసాలా వేసిన తర్వాత గ్యాస్ కూడా ఆఫ్ చేసేసుకోవచ్చండి. మసాలా అంతా కూడా ఈ ముక్కలు పట్టేలాగా బాగా కలుపుకుందాం. బాగా కలుపుకుంటేనేనండి మసాలా అంతా కూడా మనకి ఈ ముక్కలు పడి టేస్ట్ అనేది బాగా తెలుస్తుంది. ఈ విధంగా అయితే అంతా కూడా మసాలా అంతా కూడా కలుపుకున్న తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసుకొని సన్నగా కట్ చేసిన కొత్తిమీర ఇందులో కొంచెం వేసేసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకోవటమేను. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉన్న కాలీఫ్లవర్తో ఫ్రై రెడీ అయిపోయింది. సూపర్గా ఉందండి, టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ పెట్టండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి.